గ్యాస్ ధరలను తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి,
డీజిల్ గ్యాస్ ధరలను తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి,
వంట గ్యాస్ ధరలను జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలను నశించాలి.
తగ్గించాలి, తగ్గించాలి,
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు రోజువారీగా పెంచుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు ప్రభుత్వం మొత్తం ప్రజల యొక్క వడ్డీని విరుస్తూ ఉన్నారు. ఈరోజు గ్యాస్ ధర మొన్నటికి మొన్న నాలుగు రోజుల క్రితం యాభై రూపాయలు పెంచినట్టు ఈరోజు ప్రకటన చేశారు. డీజిల్, పెట్రోల్ రేట్లు కూడా ఇష్టానుసారంగా పెంచుతూ ఉన్నారు. వంట నూనె కూడా మొన్న పెంచడం జరిగింది. ఇట్లా రోజువారీగా పెంచడం పెంచడంతో ఈరోజు చాలామంది ఈరోజు తొంభై శాతం ఉన్నటువంటి కడిక పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కనీసం తినడానికి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రజల యొక్క ప్రజల మీద భారీ వేయడం భారం వేయడం అన్నటువంటి సరైన పద్ధతి కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలు ఏవైతే ఉన్నాయో డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ అంబేద్కర్ భవన్ ఎదుట ఈరోజు నిరసన చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి ధరలు తగ్గించాలని చెప్పేసి, లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కొటారి నరసింహ. ఈరోజు నారాయణఖేడ్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే వంట గ్యాసు, డీజిల్ ధర పెంచారో దానికి వ్యతిరేకంగా నిరసన తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము రోజు రోజున నిత్యావసర వస్తువులు పెంచుతూ ఉన్నది, సరైన పద్ధతి కాదు. అధికారంలో రాకముందేమో అనేక రకాలుగా ప్రజలకు అందరూ సహకరిస్తామని చెప్పుకుంటూ ఈరోజు వంట గ్యాస్ ధరలు కానీ అదేవిధంగా పెంచడం సరైన పద్ధతి కాదు. వెంటనే తగ్గించాలి. సామాన్య ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కావున తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ధర పెంచడం జరిగింది. ధర పెంచడం వలన పేద ప్రజలు నిత్యావసర సరుకులు ప్రభుత్వం ఎలక్షన్ కంటే ఒక్క మా ఎలక్షన్ కంటే ముందు ఒక్క మాట, గెలిచినాక ఒక్క మాట. ఈ కేంద్ర ప్రభుత్వం ముడ్డి ఇడిచే సందర్భం దగ్గరలోనే ఉంది. ఈ పెంచిన ధరలు వెంటనే విరమించాలని డిమాండ్ చేస్తున్నాను.